This is Vanka Haribabu. ఈ రోజు జామెట్రీలో నెక్స్ట్ పార్ట్ సర్కిల్స్. ఈ సర్కిల్స్ అనే పార్ట్ ని మనం బేసిక్ లెవెల్ నుంచి సర్కిల్ కి సంబంధించిన ప్రాపర్టీస్ అన్ని నేర్పుతూ మీకు ఈ సర్కిల్ మీద మంచి అవగాహన కల్పించే ప్రయత్నం చేస్తాను. చూడండి
వినబోయే సర్కిల్ చాప్టర్ ఏదైతే ఉంది కదా, ఇది మనకి ఎయిర్ ఫోర్స్ లో ఖచ్చితంగా 2 క్వశ్చన్స్ వస్తుంటాయి, ఎన్డీఏలో 4 క్వశ్చన్స్ వస్తుంటాయి, కోస్ట్ గార్డ్ లో 1 or 2 questions అయితే వస్తుంటాయి, నేవీలో 1 or 2 questions అయితే వస్తుంటాయి. కాబట్టి దీన్ని ఎక్కువగా ఫోకస్ చేయండి. ఈ చాప్టర్ మనకి క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ మనం చెప్పడం జరిగింది అన్నట్టు. అండ్ ఈ యొక్క క్లాసెస్ అనే కాదు, ఇలాంటి చాలా క్లాసెస్ మనకి యూఎఫ్జే యాప్ లో ప్రొవైడ్ చేయడం జరిగింది. సో ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ కోర్స్ తీసుకొని మీరు ఇప్పటి నుంచే ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేయండి. మీకు అప్కమింగ్ జాబ్స్ అన్నిటి కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. మన కోర్స్ అనేది చాలా హెవీ కంటెంట్, ఎంత కంటెంట్ అంటే అమేజింగ్ కంటెంట్ అయితే ఇవ్వడం జరిగింది అన్నట్టు. సో మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. క్లాసెస్ తో పాటు చాప్టర్ టెస్ట్లు, గ్రాండ్ టెస్ట్లు, స్టడీ మెటీరియల్స్ అన్ని ఉన్నాయి. ఇప్పుడు ప్రెసెంట్ ఆఫర్ అయితే రన్ అవుతుంది. ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ యూఎఫ్జే యాప్ అనేది డౌన్లోడ్ చేసుకొని ఏమైనా డౌట్స్ ఉంటే కింద కనిపిస్తున్నటువంటి నెంబర్స్ కి కాంటాక్ట్ అవ్వండి. ఓకే, స్టార్ట్ చేయండి.
సర్కిల్స్. సో ఇక్కడ మనకి తెలుసు సర్కిల్ అంటే ఒక సర్కిల్, ఇది ఒక వృత్తము అంటారు తెలుగులో. ఈ సర్కిల్లో దీన్ని ఏమంటారంటే centre of the circle, centre of the circle అంటే వృత్తం యొక్క కేంద్రము అని అంటారు, అవునా? సో ఇప్పుడు ఈ పైన అవుటర్ లైన్ ఏదైతే ఉందో ఆ అవుటర్ లైన్ ఏమంటారంటే సర్కంఫరెన్స్ ఆఫ్ the circle, అంటే వృత్తము యొక్క పరిధి అంటారు. సర్కంఫరెన్స్ ఆఫ్ the circle అంటే సెంటర్ నుంచి దాని సర్కంఫరెన్స్ మీదకి గీయబడిన ఏదైతే లైన్ ఉందో that line is called as the radius line. That line is called as the radius. దీన్ని రేడియస్ అంటారు. సార్ ఇప్పుడు డౌట్ రావచ్చు, సార్ ఇక్కడ నేను సెంటర్ నుంచి ఇది వృత్త పరిధి కదా సార్, ఈ పరిధి మీదకి నేను ఇటు గీస్తాను, ఇది రేడియస్ అని అంటే yes, that is also radius. అట్లాగే నేను ఇక్కడికి గీస్తాను అది రేడియసే, ఇట్లా గీస్తాను అది రేడియసే, ఇలా గీస్తాను అది రేడియసే. ఇక్కడ ఒక అబ్జర్వేషన్ పాయింట్ ఏంటంటే ఇక్కడ రేడియస్, ఈ రేడియస్ ఇక్కడ నుంచి ఇక్కడికి కొలత ఎంత ఉందో ఇలా కూడా అంతే ఉంటుంది, ఇలా కూడా అంతే ఉంటుంది, ఇలా కూడా అంతే ఉంటుంది. All radius are equal. Okay, దాని వృత్తం యొక్క సైజ్ అంటారు. సో రేడియస్ అనేది వృత్తం యొక్క size, the size of the circle. అంటే ఆ రేడియస్ పెరిగింది అనుకోండి సర్కిల్ పెద్దదవుతూ ఉంటుంది, రేడియస్ చిన్నది అనుకోండి సర్కిల్ చిన్నదైపోతుంది. Okay, this is the first concept, radius of the circle. Okay, right. ఇప్పుడు మనం ఒక సర్కిల్ తీసుకున్నాం అనుకోండి, ఆ సర్కిల్ తీసుకున్నప్పుడు ఇప్పుడు ఇలా ఒక సర్కిల్ తీసుకున్నాము. ఈ సర్కిల్ తీసుకున్నప్పుడు మనం కొన్ని విషయాలు గమనించండి మీరు. ఇక్కడ దీని సర్కిల్ యొక్క సెంటర్ ఉంటుంది, అవునా? సెంటర్ ఉంటుంది. ఈ సెంటర్ నుంచి ఇక్కడ వరకు ఉన్నదాన్ని రేడియస్ అంటాము. అదే కదా ఇప్పుడు నేను చెప్పింది. అట్లాగే ఇంకొక రేడియస్ కూడా కలిపామనుకోండి, ఈ రేడియస్ కూడా కలిపామనుకోండి, అప్పుడు ఈ రేడియస్ ని ఇంకొక రేడియస్ ని కలిపితే that will be equivalence to diameter. దాన్ని ఏమంటారు? డయామీటర్ అంటారు. అంటే రేడియస్ ఇంకొక రేడియస్ కలిస్తే వచ్చేదాన్ని డయామీటర్ అంటారు. సో డయామీటర్కి ఏం చెప్పొచ్చు అంటే మనము diameter is equal to, diameter అనేది ఎలా ఉంటుందంటే radius plus radius. Diameter is equal to radius plus radius. అంటే diameter is equal to 2r.
Diameter is equal to 2R. దీని డయామీటర్ అంటే వృత్తం యొక్క వ్యాసము. డయామీటర్ అంటే వృత్తం యొక్క వ్యాసము, వృత్త వ్యాసము అంటాం. సో ఇదేంటి? వ్యాసార్థము, వ్యాసములో అర్ధము. ఆర్ అంటే ఏంటి? వ్యాసార్థము, వృత్త వ్యాసార్థము తెలుగులో, ఇంగ్లీష్లో radius of the circle. So వ్యాసములో అర్ధము అంటే హాఫ్. ఇది వ్యాసములో అర్ధము. ఇది ఒక వ్యాసంలో ఒక అర్ధాన్ని, వ్యాసంలో ఇంకొక అర్ధాన్ని, రెండు కలిపితే రెండు హాఫ్లు ఏమవుతుంది? ఫుల్ అవుతుంది, అంటే వ్యాసం అవుతుంది. వ్యాసంలో హాఫ్ ప్లస్ వ్యాసంలో హాఫ్, ఈ రెండు కలిపి మళ్ళీ వ్యాసం అవుతుంది. ఓకే, సో ఇప్పుడు మనం అబ్జర్వ్ చేస్తే, ఇక్కడ మనం అబ్జర్వ్ చేస్తే ఇంకేమున్నాయి? ఇంకా వృత్తానికి సంబంధించి, సర్కిల్కి సంబంధించి మనం ఇంకేం చెప్పుకోవచ్చు అంటే, సర్కిల్కి సంబంధించి మనం ఏం చెప్పొచ్చు అండి ఇంకా? సో దీన్ని ఇక్కడ వృత్తం మీద ఉన్నటువంటి ఏదైనా రెండు పాయింట్లను కలుపుతూ గీసేటువంటి లైన్ ఏదైతే ఉందో ఆ లైన్ ఏమంటారంటే జియా. ఏమంటారు? తెలుగులో అయితే జియా అంటారు, తెలుగులో జియా అంటారు. మరి ఇంగ్లీష్లో ఏమంటారంటే which chord passes to the centre of the circle the diameter. So దీన్ని కార్డ్ అంటారు. సో ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే ఇది ఒక కార్డు, ఇది కార్డే, అలాగే ఇది కూడా కార్డే, నెక్స్ట్ ఈ పార్ట్ కూడా కార్డే. సర్కిల్లో ఉన్నటువంటి ఏవైనా రెండు పాయింట్స్ ని కలుపుతూ గీయబడిన ప్రతి లైన్ ని ఏమంటారంటే కార్డ్ అంటారు. అంటే దాన్ని ఏమంటారు ఇంగ్లీష్లో కార్డ్ అంటారు, తెలుగులో ఏమంటారంటే జియా అంటారు. జియా వృత్తములో ఉన్నటువంటి ఏవైనా రెండు పాయింట్స్ ని ఇష్టం, వృత్త పరిధి మీద ఉన్నటువంటి ఏవైనా రెండు పాయింట్స్ ని కలుపుతూ గీసేటువంటి లైన్ ఏదైతే ఉందో ఆ లైన్ అంటారు కార్డ్, అంటే జియా అంటారు. సార్ ఇప్పుడు వెంటనే నీకు డౌట్ రావాలి, సార్ ఇప్పుడు ఇది వృత్తము, ఇక్కడ సర్కిల్, ఇప్పుడు ఎలా గీసాను సార్, ఇది కూడా కార్డ్ అవుద్దా? Yes, that is also chord. Sir ఇందాక మరి డయామీటర్ అన్నారు. Yes, it is also diameter. ఇది కూడా ఒక కార్డే. అయితే వృత్త కేంద్రము గుండా పోయేటువంటిది ఇది ఒక్కటే వృత్త కేంద్రం గుండా పోతుంది. సో ఇది కూడా పోతుంది చూడండి, ఇలా ఉందనుకోండి, ఇది కూడా డయామీటరే అంటాం, అది కూడా డయామీటరే, అది కూడా passes through the centre. So ఇది కూడా కార్డే, అవునా? సో గీసేటువంటి ఇప్పుడు ఈ సర్కిల్లో గీసేటువంటి కార్డ్స్ అన్నిట్లో పెద్ద పెద్ద సైజు ఉన్న కార్డ్ ఎవరయ్యా అంటే, పెద్ద సైజు ఉన్న కార్డ్ ఎవరయ్యా అంటే డయామీటరే, అంతేగా. సో పెద్ద సైజు ఉన్న కార్డ్ ఎవరయ్యా అంటే డయామీటర్నే పెద్ద సైజు ఉన్న కార్డ్ అని అంటాం, రైట్? ఓకే, సో ఇప్పుడు మనం ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయండి. అబ్జర్వ్ చేసినప్పుడు ఇక్కడ ఓ అనే దాన్ని సెంటర్ అనుకున్నాం, ఓ అనేది వృత్త కేంద్రం అనుకున్నాం. ఈ ఓపి అనే దాన్ని distance between the centre of the point on the circumference of the it is called as the radius. అంటే ఈ ఓపి ఏదైతే ఉందో ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఓపి గీసా చూసారా, that is the radius. ఇది రేడియస్ అన్నాం అక్కడ బొమ్మలో, ఇలా ఇదైనా ఓపి ఏదైనా రేడియస్. ఓకే, నెక్స్ట్ ఏబి అనే దాన్ని ఇక్కడ నుంచి ఏబి అనుకుంటే ఈ ఏబి అనే దాన్ని కార్డ్ అంటే జియా అన్నాము. ఎక్స్వై, ఇది ఎక్స్వై అనుకుంటే, ఎక్స్వై అనుకుంటే Which chord passes to the center is called is diameter. So ఈ XY అనేది ఏదైతే ఉందో this is also a chord. This chord is passes through the center. So this chord is known as the diameter అని అన్నాము. వృత్త వ్యాసంలో గీయదగిన జ్యాలన్నింటిలో అతి పెద్దది వృత్త వ్యాసంగా చెప్పొచ్చు. సో డయామీటర్కి మీకు ఇందాక చెప్పాను, diameter is equal to radius plus radius. ఇది ఒక రేడియస్, ఇది ఒక రేడియస్, ఈ రెండు రేడియస్ కలిస్తేనే మనకి డయామీటర్ వచ్చింది. So diameter is equal to 2R అని మనం చెప్పొచ్చు. So diameter is equal to 2R అన్నప్పుడు దాంట్లో వచ్చి 2R is equal to D అవుద్ది, R is equal to D by 2 అవుద్ది, అంటే డయామీటర్లో హాఫ్ అవుద్ది. సో రేడియస్ వచ్చి డయామీటర్లో హాఫ్ ఉంటుంది. నెక్స్ట్ మనం కూడా ఇప్పుడు దీని డయామీటర్ సంబంధించి సర్కంఫరెన్స్, ఈ సర్కంఫరెన్స్ ఉంది చూసారా, ఈ సర్కంఫరెన్స్ అంటే వృత్త పరిధి అంటాం. ఈ సర్కంఫరెన్స్ ని చూడండి, సర్కంఫరెన్స్ ని డయామీటర్ తో డివైడ్ చేస్తే, సర్కంఫరెన్స్ ని డయామీటర్ తో కనుక డివైడ్ చేస్తే వచ్చేది ఒక కాన్స్టెంట్. సర్కంఫరెన్స్ ని డయామీటర్ తో డివైడ్ చేస్తే వచ్చేదాన్ని ఒక కాన్స్టెంట్ వాల్యూ కింద చెప్పుకుంటాం. సో సర్కంఫరెన్స్ అనే దాన్ని, సితో డివైడ్ చేస్తే, సి అనే లెటర్ తో ఇండికేట్ చేస్తే, డయామీటర్ అంటే ఇందాక ఏం చెప్పాను, D is equal to R plus R అని చెప్పాను కదా, అంటే 2R. So ఇది 2R is equal to ఒక కాన్స్టెంట్ వాల్యూ ఉంటుంది, ఆ కాన్స్టెంట్ ని పై అనుకుందాం, పై అనుకుందాం. సో దీని అర్థం ఏంటి, circumference by diameter is equal to a constant. Circumference by a diameter is equal to a constant. So circumference అంటే సి, డయామీటర్ అంటే 2R is equal to constant అంటే 5. సో ఇప్పుడు దీన్ని బై వన్ క్రాస్ మల్టిప్లికేషన్ చేస్తే C is equal to 2R pi అంటే C is equal to 2 pi r. So circumference కి సి అంటే సర్కంఫరెన్స్ అనుకున్నాగా, సో సర్కంఫరెన్స్ కి ఫార్ములా అట్లా వచ్చింది. Circumference C is equal to, ఈ సర్కంఫరెన్స్ అనే దాన్ని కనుక్కోవడానికి మన దగ్గర ఉన్న ఫార్ములా ఏంటంటే, ఈ సర్కంఫరెన్స్ అనే దాన్ని కనుక్కోవడానికి మన దగ్గర ఉన్న ఫార్ములా ఏంటంటే 2 pi r. Circumference is equal to 2 pi r. ఓకేనా? So this is the first content. So ఈ కంటెంట్ మీకు అర్థమైంది అనుకుంటున్నాను. సో నెక్స్ట్ కంటెంట్కి వెళ్తున్నాను. ఓకే, రెడీయా? రైట్. సో ఇక్కడ మనం ఈ కాన్సెప్ట్ చూస్తే ఇక్కడ సర్కిల్ కనుక ఉన్నట్లయితే ఈ సర్కిల్లో మనం ఒక కార్డ్ ద్వారా, ఒక కార్డ్ ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఒక కార్డ్ అంటాం కదా, ఇది కార్డ్, ఇది కూడా కార్డే, ఏదైనా కార్డే, రైట్. ఒక కార్డు ద్వారా సర్కిల్ ఒక రెండు భాగాలుగా చేస్తే దాంట్లో మనం దీనిని ఏమంటారంటే, ఈ చిన్న దాన్ని ఏమంటారంటే మైనర్ ఆర్క్ అంటారు. ఈ చిన్నదాన్ని ఆర్క్, చాపము, మైనర్ ఆర్క్ అంటారు. ఈ పెద్దది ఏదైతే ఉందో దీన్ని ఏమంటారంటే మేజర్ ఆర్క్ అంటారు. ఈ పెద్దది ఏదైతే ఉందో దీన్ని మేజర్ ఆర్క్ అంటారు. దీన్ని మేజర్ ఆర్క్ అంటారు, దీన్ని మైనర్ ఆర్క్ అని అంటారు. ఈ కంటెంట్ అంతా మీరు నేర్చుకుంటాం వల్ల మీరు సమ్స్ ఈజీగా చేయగలుగుతారు. సో ప్రాపర్టీస్ అన్ని నేర్చుకోవాలి ఫస్ట్, రైట్. అట్లాగే ఏదైతే ఒక కార్డు ద్వారా వృత్తం రెండు భాగాలుగా అయిపోతే దీన్ని This is called as the major segment and this is called as the minor segment also. దీన్ని ఈ కార్డు ద్వారా రెండు పార్ట్స్ కింద విడిపోయింది కదా, దీన్ని ఏమంటారు? మేజర్ సెగ్మెంట్ అంటారు. కింద దాన్ని ఏమంటారు? మైనర్ సెగ్మెంట్ అంటారు. ఈ ఆర్క్ ఏమంటారు? మైనర్ ఆర్క్ అంటారు. పెద్దదాన్ని ఏమంటారు? మేజర్ ఆర్క్ అంటారు. తెలుగులో చెప్పాలంటే లఘు చాపము, దీర్ఘ చాపము అంటారు. సో వృత్త జ్యా అనేది పీక్యూతో, ఈ కార్డ్ అనే పీక్యూతో ఏమైందంటే వృత్తం రెండు భాగాలుగా విడిపోయింది. ఒకటి పెద్ద భాగం, రెండు చిన్న భాగం అనుకుంటే ఆ పెద్ద భాగాన్ని మనం మేజర్ సెగ్మెంట్ అని, కింద భాగాన్ని మైనర్, చిన్న భాగాన్ని మైనర్ సెగ్మెంట్ అని అంటారు. ఓకేనా? ఈ పాయింట్ అర్థమైంది కదమ్మా? రైట్. సో ఇప్పుడు మనం చూస్తే ప్రాపర్టీస్ నేర్పుతున్నాను. Properties, these are important properties. By using these properties you can solve the problems so much easily. So first జాగ్రత్తగా నోట్స్ అంతా కూడా ఇచ్చాను నీకు, అదంతా కూడా రాసుకుంటూ ప్రాపర్టీ ఎలా అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాం, జాగ్రత్తగా వినండి. ఫస్ట్ ప్రాపర్టీ ఏంటంటే, ఒక సర్కిల్ ఉందనుకోండి, ఒక సర్కిల్ ఉంది. ఈ సర్కిల్ మీద ఇక్కడ జ్యా ఏబి అనేది ఒక జ్యా అనుకోండి. ఏబి అనేది ఒక జ్యా అంటే ఇంగ్లీష్లో chord. AB is a chord. Okay, so ఇక్కడ సెంటర్ ఉంది, సెంటర్ ఓ అనుకోండి. సో ఇప్పుడు ఇక్కడ ఏం చెప్తుంది? The perpendicular from the center of the circle to the chord of the circle bisect the chord. AB ఒక జ్యా మరియు వృత్త కేంద్రం నుండి జ్యా మీదకి గీయబడిన ఒక లంబరేఖ గీసినప్పుడు, సో ఈ ఓసి అనే ఒక పర్పెండిక్యులర్ లైన్ కనుక గీస్తే, ఓసి అనే ఒక పర్పెండిక్యులర్ లైన్ కనుక గీస్తే ఇది ఎప్పుడు పర్పెండిక్యులర్ గా ఉంటుంది. అంటే OC is perpendicular on AB. This is the first point how to observe. Correct గా 90 డిగ్రీస్ ఉంటుంది, ఇక్కడ 90 డిగ్రీస్, ఇక్కడ 90 డిగ్రీస్ ఉంటుంది. So OC is perpendicular on AB. That is the first point you have to remember. OC is perpendicular on AB. OC is perpendicular on AB. Next ఇంకొక విషయం ఏంటంటే, ఇంకా చాలా ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, ఎప్పుడైనా సరే ఒక జ్యా మీదకి ఆ వృత్తం యొక్క కేంద్రం నుంచి ఒక గీయబడినటువంటి ఒక పర్పెండిక్యులర్ లైన్ ఏం చేస్తంటే ఆ జ్యాని రెండు సమాన భాగాలుగా విభజిస్తుంది. That is the point. రెండు సమాన భాగాలుగా అంటే చూడండి, ఇక్కడ ఏమవుతుందంటే ఇది ఎంత ఉందో ఇది కూడా అంతే ఉంటుంది. This is important point. ఇది ఇక్కడ నుంచి ఇక్కడ ఎంత ఉంది, ఇక్కడ నుంచి ఇక్కడ అంటే it will be bisecting. అర్థమవుతుందా? ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ జ్యా గీసి ఉంది, ఇక్కడ కేంద్రం ఉంది అనుకుందాం. ఇలా ఉంటే ఈ పార్ట్ ఈ పార్ట్ ఈక్వల్ ఉంటుంది. అట్లాగే ఒకవేళ జ్యా ఇటు గీస్తుంది, ఇక్కడ సర్కిల్, ఇక్కడ సెంటర్ ఉంది అనుకోండి, ఇక్కడ మనకి 90 డిగ్రీస్ తో పర్పెండిక్యులర్ లైన్ గీసారు అనుకోండి, అప్పుడు ఈ పార్ట్ ఈ పార్ట్ ఈక్వల్ ఉంటుంది. అది first point. The first property ఏంటంటే ఇదే రాసుకోవాలి. ఏమని? The perpendicular from the center of the circle to the chord of the circle bisects the chord. అంటే ఏబి అనే ఒక జ్యా వృత్త కేంద్రం నుండి జ్యా మీదకి గీయబడిన లంబ రేఖ గీసినప్పుడు అది రెండు సమాన భాగాలుగా విభజిస్తుంది.
OC is perpendicular on AB, then chord will be bisected. That means AC is equal BC. ఒక జ్యా కార్డ్ C వృత్త కేంద్రం. If C is the mid point of the AB, then OC. ఇంకొక పాయింట్ చెప్పొచ్చు అంటే దీనికి రివర్స్ గా చెప్పొచ్చు. ఇంకో రివర్స్ గా ఎట్లా అంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఒక వృత్త కేంద్రము, ఇక్కడ ఇది ఒక జ్యా, దీని దగ్గర ఇది మధ్య పాయింట్ ఏబి అనేది ఒక జ్యా అనుకోండి, సి అనేది దాని యొక్క మధ్య బిందువు. In English, AB is a chord and C is the mid point on the chord. Then ఇలా మిడ్ పాయింట్ అయ్యింది అంటే గ్యారంటీకి ఇది పర్పెండిక్యులర్ లో ఉన్నట్టేగా. నేనేం చెప్తున్నాను, ఫస్ట్ ప్రాపర్టీలో పర్పెండిక్యులర్ గా ఉంది అంటే అది రెండు ఈక్వల్ పార్ట్స్ గా విడగొట్టినట్టు. రెండోది ఏం చెప్పదు దానికి రివర్స్ లో, అది మిడ్ పాయింట్ అయ్యింది, ఇది మిడ్ పాయింట్ అయ్యింది అంటే రెండు ఈక్వల్ పార్ట్స్ గా విడగొట్టబడింది అంటే అది గ్యారంటీగా పర్పెండిక్యులర్ గా ఉన్నట్టే. పర్పెండిక్యులర్ గా ఉన్నప్పుడే అది రెండు సమానమైన భాగాలుగా విడగొట్టబడుతుంది. That is the first property. Got it? Next property, property number 2. ఇలాగ మన సర్కిల్కి సంబంధించిన ప్రాపర్టీస్ అన్ని నేర్చుకుని ఈజీ అయిపోద్ది చాప్టర్. సో ఇక్కడ మనం కనుక చూసినట్టయితే ఒక సర్కిల్ ఉందన్న, ఒక సర్కిల్ ఉంది. నెక్స్ట్ కాన్సెప్ట్ చెప్తున్నాను, ప్రాపర్టీ నెంబర్ 2. సో ఇక్కడ ఒక సర్కిల్ ఉంది, ఇది సెంటర్ అనుకోండి, ఇది సెంటర్ అనుకోండి. ఇప్పుడు ఏబి అనేది ఒక, ఇదేమంటారు చెప్పండి అలా, ఏబి అనేది ఒక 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 కార్డ్, ఒక జ్యా. అలాగే సిడి అనేది కూడా ఒక కార్డ్, ఒక జ్యా. ఓకే, ఇక్కడ రెండు కార్డ్స్ ఉన్నాయి, రెండు కార్డ్స్ ఉన్నాయి. ఏంటి ఆ కార్డు? ఒక కార్డు పేరు ఏబి, ఇంకో కార్డు పేరు సిడి. ఈ రెండు కార్డ్స్ ఉన్నప్పుడు if AB and CD are the two chords and they are equal, ఈ రెండు కూడా ఈక్వల్ లెంత్ తో ఉన్నాయట. అంటే ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇక్కడ ఒక కార్డు గీసాను, ఇక్కడ ఒక కార్డు గీసాను అనుకోండి, ఈ రెండు ఈక్వల్ అవుతాయా? అవ్వకపోవచ్చు, సమానంగా ఉండొచ్చు, ఉండకపోవచ్చు. యా, సో ఇక్కడ మాత్రం సమానముగా ఉండేటట్టు రెండు కార్డ్స్ గీయబడ్డాయి. ఒక కార్డు పేరు ఏబి, ఇంకో కార్డు పేరు సిడి, రైట్? సో సర్కిల్ సెంటర్తో రెండు కార్డ్స్ సేమ్ యాంగిల్స్ చేస్తున్నాయి. ఇప్పుడు ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇట్లా కనుక చూసినట్టయితే మనం ఇక్కడ చూసినట్టయితే ఈ సర్కిల్ ఇక్కడ చేసేటువంటి యాంగిల్ ఏదైతే ఉందో ఆ రెండు కూడా యాంగిల్ సేమ్ యాంగిల్ చేస్తాయి. అంటే you have to observe, ఇక్కడ యాంగిల్ ఏదైతే ఉందో ఈ యాంగిల్ రెండు చోట్ల సేమ్ గా ఉంటది, ఈ యాంగిల్ సేమ్ గా ఉంటుంది. అర్థమైందా? సో ఇప్పుడు నేను చెప్పే పాయింట్ ఏంటంటే ఇది గుర్తుపెట్టుకోండి, యాంగిల్ ఏఓ, ఇక్కడ ఓ ఉంది నాన్న, ఏఓబి ఎంత యాంగిల్ ఉందో సిఓడి కూడా అంతే యాంగిల్ ఉంటుంది. ఏఓబి ఇక్కడ యాంగిల్ ఎంత ఉందో సిఓడి ఇక్కడ కూడా యాంగిల్ అంతే ఉంటుంది. That is the point you have to remember.
So AOB is equal COD అంటాం. సో అట్లాగే పర్పెండిక్యులర్ డిస్టెన్స్ ఏదైతే ఉందో ఆ పర్పెండిక్యులర్ డిస్టెన్స్ అంటే ఇక్కడ నుంచి ఇక్కడ పర్పెండిక్యులర్ డిస్టెన్స్ ఉంది చూసారా, ఇది పర్పెండిక్యులర్ డిస్టెన్స్, ఇది ఈ అనుకుంటే, ఈ పర్పెండిక్యులర్ డిస్టెన్స్ ఇది ఎఫ్ అనుకుంటే, సో ఈ ఈ నుంచి ఓకి ఎంత ఉందో ఓ నుంచి ఎఫ్ కూడా అంతే ఉంటుంది. OE is equal OF, that is the point you have to remember. ఇక్కడ అర్థమైందా? రెండు ఈక్వల్ గా ఉన్నటువంటి కార్డ్స్ గీసినప్పుడు ఆ రెండు కార్డ్స్ ఆ సెంటర్ ఆఫ్ the circles తో చేసేటువంటి కోణము సమానముగా ఉంటుంది. అట్లాగే దాని మీద ఉండేటువంటి లంబ దూరము అంటే దాన్ని ఏమంటారు, perpendicular distance, that is perpendicular distance. The both perpendicular distance are also equal. This is the second property. నేను ఫస్ట్ ప్రాపర్టీలో ఏం చెప్పాను, కనుక ఇక్కడ కనుక మనం ఒక పర్పెండిక్యులర్ లైన్ గీస్తే రెండు ఈక్వల్ అని చెప్పాను. That is the first property. Second property ఏం చెప్పాను, రెండు ఈక్వల్ కార్డ్స్ గీసినప్పుడు ఇక్కడ సెంటర్తో చేసేటువంటి యాంగిల్ ఏదైతే ఉందో, సెంటర్తో చేసే యాంగిల్ ఏదైతే ఉందో ఈ రెండు యాంగిల్స్ కూడా ఈక్వల్గా ఉంటాయి. అట్లా ఈ పర్పెండిక్యులర్ డిస్టెన్స్ కూడా ఈక్వల్గా ఉంటుంది అని చెప్పాను. That is the second property, అవునా? సో ఈ ప్రాపర్టీస్ అన్ని నేర్చుకుంటే మీకు ఈజీ అయిపోతుంది. Next property number 3, right. ఇక్కడ మనం నేర్చుకుంటున్నాం టాంజెంట్ అనే ఒక కొత్త వర్డ్ నేర్చుకుంటాం. టాంజెంట్, టాంజెంట్ కొత్త వర్డ్ ఏంటంటే టాంజెంట్. టాంజెంట్ అంటే ఏంటంటే స్పర్శ రేఖ. స్పర్శ రేఖ మనం 10th class నుంచి ఈ నేర్చుకుంటాం. టాంజెంట్స్ అండ్ సీకెంట్స్ అనేవి మనం 10th class నుంచే నేర్చుకుంటాం. సో ఇక్కడ మనం టాంజెంట్ అంటే ఏంటంటే, టాంజెంట్ అంటే ఒక సర్కిల్ ఉందనుకోండి, ఆ సర్కిల్కి చూడండి వృత్తమును కేవలం ఒకే ఒక బిందువు వద్ద తాకుతూ గీయబడిన రేఖని స్పర్శ రేఖ, టాంజెన్షియల్ లైన్, టాంజెన్షియల్ లైన్ అంటారు. సో ఇప్పుడు ఇది సర్కిల్ కదమ్మా, ఈ సర్కిల్ ని ఒక చోట టచ్ చేస్తూ గీయాలి. అంటే ఈ పాయింట్ దగ్గర టచ్, ఈ పాయింట్ దగ్గర టచ్ చేయండి. సో ఈ పాయింట్ దగ్గర టచ్ చేస్తూ ఒక గీసేటువంటి గీత ఏదైతే ఉందో ఈ లైన్ ఏమంటే స్పర్శ రేఖ, టాంజెంట్ లైన్ అంటారు. ఈ బిందువు ఏదైతే ఉందో దాన్ని టాంజెన్షియల్ పాయింట్ అంటారు. తెలుగులో స్పర్శ రేఖ, స్పర్శ బిందువు. ఫర్ ఎగ్జాంపుల్ ఇది సర్కిల్ అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ గీసారు అనుకోండి, ఇక్కడ పాయింట్ టచ్ అయింది అనుకోండి. సో ఇక్కడ పి అనేది ఉంటే ఇది పి అనేది ఏమో టాంజెన్షియల్ పాయింట్, ఈ ఏబి అనేది టాంజెన్షియల్ లైన్. సో వృత్తాన్ని ఒకే ఒక చోట టచ్ అయ్యేటట్టు గీయబడిన లైన్ ఏదైతే ఉందో ఆ లైన్ ఏమంటారు? వృత్త స్పర్శ రేఖ, టాంజెన్షియల్ లైన్ అంటారు. సో ఇలా గనక మనం చూసినట్లయితే ఇక్కడ ఈ పి దగ్గర 90 డిగ్రీస్ ఉంటుంది, పి దగ్గర 90 డిగ్రీస్ ఉంటుంది. ఓకేనమ్మా? సో అలా OP is perpendicular on AB, OP is perpendicular on AB, దానికి పర్పెండిక్యులర్ గా ఉంటుంది, ఇక్కడ పర్పెండిక్యులర్ ఉంటుంది, 90 డిగ్రీస్ ఉంటుంది.
That is the property number 3. So first ప్రాపర్టీలో ఏం నేర్చుకున్నాం? ఒక పర్పెండిక్యులర్ లైన్ గీసినప్పుడు ఒక జ్యా మీదకి, not tangential line, ఒక జ్యా మీదకి ఒక పర్పెండిక్యులర్ లైన్ కనుక గీస్తే అది రెండు సమాన భాగాలుగా విడిపోతుందని ఫస్ట్ ప్రాపర్టీ నేర్చుకున్నాం. సెకండ్ ప్రాపర్టీలో ఏం నేర్చుకున్నాం అంటే రెండు కార్డ్స్ ఈక్వల్ కార్డ్స్ కనుక ఉన్నట్లయితే ఆ రెండు ఈక్వల్ కార్డ్స్ మన సెంటర్తో చేసేటువంటి యాంగిల్ ఏదైతే ఉందో ఆ రెండు యాంగిల్స్ ఈక్వల్గా ఉంటాయని, అక్కడ ఉండేటువంటి పర్పెండిక్యులర్ డిస్టెన్స్ కూడా ఈక్వల్గా ఉంటుందని సెకండ్ దాంట్లో నేర్చుకున్నాం. థర్డ్ దాంట్లో ఏం నేర్చుకున్నాం అంటే ఆ వృత్తాన్ని ఒకే ఒక పాయింట్ దగ్గర టచ్ చేసేటువంటిది ఏదైతే ఉందో ఆ టచ్ చేసే లైన్ టాంజెన్షియల్ లైన్ అంటారని, ఆ పాయింట్ టాంజెన్షియల్ పాయింట్ అంటారని, స్పర్శ రేఖ లేదా స్పర్శ బిందువు అంటారని నేర్చుకున్నాం. ఇంకోటి సీకెంట్ అంటాం మనం. సీకెంట్ అంటే ఇప్పుడు ఈ పాయింట్ ఒక రెండు కేంద్రం మీద రెండు వృత్త పరిధి మీద రెండు బిందువులు కలుపుతూ గీయబడి రేఖ ఏదైతే ఉందో దాన్ని మనం సీకెంట్ లైన్ అంటారు. అంటే ఒకటి కంటే ఎక్కువ బిందువుల దగ్గర టచ్ అవుతుంది అనమాట. వృత్తం దగ్గర ఒకటి కంటే ఎక్కువ బిందువులు టచ్ అవుతుంది. బయట పక్కన రాదుగా, ఎక్కువ బిందువులు టచ్ అవ్వాలంటే బయట పక్కన రాదుగా, లోపలికి వచ్చేది. ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఒక టచ్ అయింది, రెండు టచ్ అయ్యి టచ్ చేస్తావు, రెండు టచ్ అవ్వాలంటే దానికి లోపలికి వెళ్ళాలి, అప్పుడు రెండు టచ్ అవుతుంది కదా. అలా గీసే లైన్ సీకెంట్ లైన్ అంటే. సార్ వెంటనే డౌట్ రావాలి, సార్ దాన్ని డయామీటర్ అంటారు లేకపోతే కార్డ్ అంటారుగా, రెండు ఒకలాంటి synonyms. Okay right. So this is the most important property for your problems. మీరు ప్రాబ్లమ్స్ సాల్వ్ చేయడానికి ఉపయోగపడే చక్కటి ప్రాపర్టీ నాన్న. సో ఇక్కడ జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి, ప్రాబ్లమ్స్కి ఉపయోగపడేటువంటి ప్రాపర్టీ. సో ఇక్కడ మనం కనుక ఒక వృత్తం ఉందనుకోండి, ఇక్కడ వృత్తం ఉంది, ఆ వృత్తం దగ్గర ఇక్కడ సర్కిల్ ఉంది, ఓకే, ఇక్కడ సర్కిల్ ఓ ఉంది. ఇక్కడ అబ్జర్వ్ చేయండి, the angle subtended by any arc of the circle at center is the twice the angle subtended at the circumference. Super point అన్న, note this point. The angle subtended by any arc of the circle at center is the twice the angle subtended at the circumference. వృత్తము యొక్క ఏదైనా చాపంతో వృత్త కేంద్రం వద్ద చేసే కోణము వృత్త పరిధితో చేసే కోణమునకు రెట్టింపు ఉంటుంది. వృత్త చాపము పరిధితో చేసే కోణము తీటా అయితే అదే వృత్త చాపము కేంద్రంతో చేసే కోణము 2 తీటా అవుతుంది. ఇక్కడ ఏబి అనేటువంటి చాపము సితో చేసేటువంటి కోణము తీటా చేస్తే ఏబి అనే చాపము ఓతో చేసే కోణం 2 తీటా ఉంటుంది. పెద్ద చాపము ఏబి 2 ఆల్ఫా కోణం చేస్తున్నట్లయితే చిన్న చాపము ఆల్ఫా కోణం చేస్తుంది. అక్కడ ఇచ్చినటువంటి థియరీ నోట్స్ నీకు దాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను చూడండి. ఇక్కడ మనం జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. ఇక్కడ మనం ఏబి అనేటువంటి ఒక చాపాన్ని తీసుకున్నాం. ఒక చాపం ఇది ఆర్క్ అని చెప్పాను మీకు. ఈ ఏబి అనేది ఒక ఆర్క్ అని చెప్పాం, మైనర్ ఆర్క్ ఇది, అవునమ్మా? మైనర్ ఆర్కేనా కాదా? నేను పెద్దగా ఉన్నదాన్ని మిగతాది మేజర్ ఆర్క్ అని చెప్పాను, ఈ చిన్నదాన్ని మైనర్ ఆర్క్ అని చెప్పాను. ఇప్పుడు ఈ మైనర్ ఆర్క్ ఏం చేస్తుందంటే, ఈ ఏబి ఇక్కడ సి ఉందనుకోండి, ఇప్పుడు ఈ మైనర్ ఆర్క్ ఏం చేస్తుందంటే ఏ అనేది ఈ సితో ఈ సితో ఒక యాంగిల్ చేస్తుందిగా, ఇట్లా ఇట్లా ఒక యాంగిల్ చేస్తుందిగా, ఇట్లా ఉంది అనుకో, ఒక యాంగిల్ వస్తుంది, ఇక్కడ ఒక యాంగిల్ చేస్తుంది కదా. ఆ యాంగిల్ కనుక థీటా అయితే, ఇక్కడ పాయింట్ గుర్తుపెట్టుకోండి, యాంగిల్ కనుక థీటా అయితే ఒక ఆర్క్ దేని మీద చేసింది? ఈ రౌండ్ ఏం చెప్పాను నేను? ఏం చెప్పాను? ఆ రౌండ్ ఏం చెప్పాను? సర్కంఫరెన్స్, వృత్త పరిధి అంటారు. ఈ ఆర్క్ సర్కంఫరెన్స్ తో చేసేటువంటి కోణము తీటా. అవునా? ఒప్పుకుంటావా? ఆర్క్ సర్కంఫరెన్స్ తో చేసే కోణము తీటా. తెలుగులో చాపము దాని పరిధితో చేసే కోణము, దాని పరిధితో చేసే కోణము తీటా అయితే అదే చాపము వృత్త కేంద్రముతో చేసే కోణం అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చేసే కోణం ఎంత ఉంటుంది అంటే, ఇది ఎంత ఉంటుంది అంటే ఇక్కడ 2 తీటా, ఇక్కడ తీటా అయితే ఇది 2 తీటా ఉంటుంది. This is the point you have to underline. అర్థమైందా? ఒక ఆర్క్ దాని పరిధితో చేసే కోణము గనక తీటా అయితే అదే ఆర్క్ దాని కేంద్రముతో చేసే కోణము 2 తీటా అవుతుంది. అర్థమైందా? అర్థమైంది? అదే ఇక్కడ రాసిందాను, the angle subtended by any arc of the circle at the center is the twice the angle subtended at the circumference. అది నేను ఇచ్చింది. అంటే the angle subtended by any arc of the circle at the center is the twice the angle subtended at circumference. Circumference దగ్గర చేసే కోణము సర్కిల్ దగ్గర చేసే కోణము, ఈ సర్కిల్ దగ్గర చేసే కోణం రెట్టింపు ఉంటుంది. ఏదైనా ఒక వృత్తము యొక్క చాపముతో వృత్త కేంద్రము వద్ద చేసే కోణము, వృత్త కేంద్రము వద్ద చేసే కోణము వృత్త పరిధి దగ్గర చేసే కోణముకు రెట్టింపు ఉంటుంది. ఏబి అనే ఒక చాపము సితో చేసే కోణము తీటా అయితే కేంద్రంతో చేసే కోణము 2 తీటా ఉంటుంది. మీకు బిట్ ఎలా ఇస్తాడు? చక్కగా ఎలా ఇస్తాడు? ఇక్కడ యాంగిల్ 30 డిగ్రీస్ ఉంది, ఇక్కడ యాంగిల్ ఎంత అని అడుగుతాడు. చక్కగా నువ్వు ఆన్సర్ చెప్పేచ్చు ఈజీగా. ఏం చెప్పాను? చాపముతో చేసే కోణము కేంద్రముతో చేసే కోణము, ఈ రెండు మధ్య రిలేషన్ ఏంటంటే చాపముతో చేసే కోణము కేంద్రము దగ్గర చేసే కోణము రెట్టింపు ఉంటుంది, ఇక్కడ రెట్టింపు ఉంటుంది, 60 డిగ్రీస్ ఉంటుంది. ఓకే, ఇంకొక చిన్న విషయాన్ని కూడా గమనించండి. ఇది అర్థమైంది నాన్న? అర్థమైందా కదా మీకు? వృత్తం యొక్క కేంద్రం దగ్గర చేసే కోణం రెట్టింపు ఉంటుంది, ఇక్కడ డబల్ ఉంటుంది అంతే, గుర్తు పెట్టుకో. రైట్. ఇంకా ఇప్పుడు ఒకవేళ ఇక్కడ అబ్జర్వ్ చేయండి, ఒకవేళ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ నుంచి ఒక మేజర్ ఆర్క్ ఉందనుకోండి. ఈ మేజర్ ఆర్క్ దీంతో ఒక 2R angle చేస్తా అనుకోండి, 2R angle చేస్తా అనుకోండి, లేకపోతే 2 ఆల్ఫా యాంగిల్ చేస్తా అనుకోండి, ఆర్ కాదు 2 ఆల్ఫా యాంగిల్ చేస్తా అనుకోండి. అప్పుడు ఈ మైనర్ ఆర్క్తో చేసే యాంగిల్ ఏంటి అంటాడు. ఇది మైనర్ ఆర్క్. ఈ మైనర్ ఆర్క్తో ఈ సర్కంఫరెన్స్ మీద చేసే యాంగిల్ ఎంత అని అడుగుతున్నాడు. ఇది ఎంత అంటున్నాడు. అది ఇది ఒకటే కంటెంట్. నేనేం చెప్తున్నాను, సర్కంఫరెన్స్ మీద ఉండేదానికి సెంటర్ మీద ఉండేదానికి మధ్యలో ఒక రిలేషన్ ఉంది. ఇది 2 ఆల్ఫా అయితే ఇది ఆల్ఫా అవుద్ది, అంతే కదా. ఇది సర్కంఫరెన్స్ మీద ఉంది. అలాగే సర్కంఫరెన్స్ మీద ఉండేది చిన్నది, సెంటర్ దగ్గర ఉండేది పెద్దది. సో సెంటర్ దగ్గర 2 పై 2 ఆల్ఫా, ఇక్కడ ఏముంటుంది alpha. This is the property. అర్థమైంది నాన్న? రైట్, నెక్స్ట్ ప్రాపర్టీకి వెళ్దాం. నెక్స్ట్ ప్రాపర్టీ చూడండి, ప్రాపర్టీ నెంబర్ 5. ప్రాపర్టీ నెంబర్ 5 ఇక్కడ ఏమంటే the angle in the same segment of a circles are equal. ఒకే చాపముతో వృత్త పరిధికి గీయబడిన ఏ కోణమైనా సమానము. రైట్, ఇక్కడ చూడండి, ఒక సర్కిల్ ఉంది. ఆ సర్కిల్ అయితే ఇక్కడ ఒక కేంద్రం ఉందనుకోండి, ఒక కేంద్రం ఉంది. ఇక్కడ నేను ఒక ఆర్క్ తీసుకుంటున్నాను, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఒక మైనర్ ఆర్క్ తీసుకుంటున్నాను. మైనర్ ఆర్క్ ఏబి అనేది ఒక మైనర్ ఆర్క్ అంటే అల్ప చాపము. ఈ మైనర్ ఆర్క్ తో నేను ఈ పరిధి మీదకి ఒక యాంగిల్ గీశాను, ఇక్కడ తీటా ఉందనుకోండి. అట్లాగే ఇదే మైనర్ ఆర్క్తో కొంచెం పక్కకి తీశాను, ఇక్కడ ఎంత ఉంటుంది. ఇదే మైనర్ ఆర్క్తో ఇంకొక పక్కకి తీశాను, ఇక్కడ ఎంత ఉంటుంది. గుర్తు పెట్టుకోండి, ఒకే ఆర్క్తో వృత్త పరిధి మీదకి సర్కంఫరెన్స్ మీదకి గీయబడిన అన్ని కోణాలు సమానమే. ఇది తీటా అయితే ఇది తీటా, ఇది కూడా theta. Got my point? అది ఇక్కడ రాసిందనా. Angles in the same segment of the circle, same segment of the same size, same segment of the circle are equal. ఇక్కడ ఉండేటువంటి యాంగిల్స్ అన్ని ఈక్వల్. ఒకే చాపముతో వృత్త పరిధికి గీయబడిన ఏ కోణమైనా సమానమే. Okay, angles which are drawn from the same arc are always always equal. ఇక్కడ సి దగ్గర అయినా, డి దగ్గర అయినా, ఈ దగ్గర అయినా, here D or C or E are equal. Observation ఇక్కడ అబ్జర్వ్ చేయి. ఇప్పుడు నాకు చెప్పు నాన్న, ఇప్పుడు చెప్పు నాకు, ఇప్పుడు చెప్పాను. ఏం చెప్పాలంటే ఇక్కడ యాంగిల్ ఎంత ఉంటుంది, ఇక్కడ యాంగిల్ చెప్పాలి, చెప్పాలి మాట. ఇక్కడ యాంగిల్ ఎంత ఉంటుంది, ఇక్కడ తీటా, ఇక్కడ ఎంత, ఏం చెప్పాను, ఏం చెప్పానయ్యా అంటే సర్కంఫరెన్స్ మీద తీటా ఉంటే దాని సెంటర్ దగ్గర 2 తీటా ఉంటది, 2 ఉంటది, 2 తీటా. ఇక్కడ తీటా ఉంటే ఇక్కడ 2 తీటా ఉంటది. సర్కంఫరెన్స్ మీద తీటా అయితే సెంటర్లో 2 తీటా ఉంటది కదా. Right, that is the property. Next property చూద్దాం. Property 5 is over. Right, angle in semi circle. Semi circle గురించి మాట్లాడుకుందాం. అంటే ఒక సర్కిల్లో ఒక సగం పార్ట్ సెమీ సర్కిల్, అర్ధవృత్తము, తెలుగులో అర్ధవృత్తము అంటారు semi circle. So angle in a semi circle is right angle. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మనం గనక చూసినట్లయితే, ఇక్కడ ఇక్కడ నుంచి ఇక్కడికి మనకి ఎప్పుడు కూడా 90 డిగ్రీస్ ఉంటుంది, 90 డిగ్రీస్ ఉంటుంది. This is the point you have to observe. Semi సర్కిల్లో ఇక్కడ 90 డిగ్రీస్ ఉంటుంది, వృత్త పరిధి మీదకి గీయబడిన కోణం. వెంటనే నాకు డౌట్ వచ్చింది, ఇక్కడ యాంగిల్ ఎంత ఉంటుంది, సెంటర్లో యాంగిల్ ఎంత ఉంటుంది? నేను చెప్పాను పరిధి మీద 90, సర్కిల్ దగ్గర డబల్, కేంద్రం దగ్గర డబల్, అంటే ఇక్కడ 180 డిగ్రీస్ ఉంటుంది. అంతేగా, అంతేగా. సూపర్. ఏం సార్ ఈ కింద లేదు కాబట్టి సగం చేయాలి దీన్ని, ఎవడు చెప్పడా? కింద లేకపోవడం ఏంటి? ఇప్పుడు లేదనుకో ఊహించుకో, ఒకవేళ ఇక్కడ ఉందని ఊహించుకో, ఇక్కడ ఉందని ఊహించుకో, ఈ సర్కిల్ పార్ట్ కూడా ఉందని ఊహించుకో, ఇది దీంతో గీయబడిన కోణమేగా, ఈ లైన్ లేదంతే, ఇక్కడి నుంచి ఇక్కడికి అదేగా, ఆ రెండింటిని యాడ్ జాయిన్ చేసాం ఇక్కడ, ఇది ఒకటే. ఇప్పుడు అక్కడ 90 అయితే ఇక్కడ 180 ఉంటుంది. రైట్. సో అర్ధవృత్తములో కోణము 90 డిగ్రీలు ఉంటుంది. అట్లాగే దాని సెంటర్ దగ్గర 180 డిగ్రీస్ ఉంటుంది. This is the point you have to remember. అర్థమైంది నాన్న?